వినాయక చవితిని పురస్కరించుకొని వాడవాడలా వినాయక చవితి వేడుకలు భక్తులు ఘనంగా నిర్వహిస్తున్నారు. గురువారం 6వ రోజు జీలుగుమిల్లి మండలం పి. అంకంపాలెంలో గణేశుని శోభాయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించారు. అంతకుముందు 6 రోజుల పాటు ప్రత్యేక పూజలు అందుకున్న గణేశుని మహాలడ్డు ప్రసాదాన్ని వేలవేయగా శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వారు 3,80,000 రూపాయలకి లడ్డూని దక్కించుకున్నారు. ఈ మొత్తాన్ని కూడా రామాలయ అభివృద్ధికి వెచ్చిస్తామని వారు తెలిపారు. మండలంలోనే అత్యధికంగా లడ్డూ వేలం 3,80,000కు పలకటం విశేషం.
పెట్టిన 12 సంవత్సరాలు అయింది. 12 సంవత్సరాల నుంచి ప్రజలందరి సహకారంతో ఈ ఆలయానికి ఆదాయం తెప్పించాలని చెప్పి వినాయక చవితిని ఘనంగా చేసి రామాలయాన్ని అభివృద్ధి చేద్దామని అందరి సహకారంతో ఇంకా డెవలప్ చేద్దామని ప్రతి దాన్ని కూడా అందరికీ చెప్పి అందరి ఆమోదంతోనే వినాయక చవితిని ఘనంగా చేస్తున్నాం.
మంచిగా ప్రియాంకంపాలెం గ్రామం, జీలుగుమిల్లి మండలం ప్రియాంకంపాలెం గ్రామంలో వినాయక చవితికి మొత్తం ప్రజలందరూ కూడా బాగా సహకరించి అన్ని లడ్డు పాట కానీ, రామాలయం కానీ, కృష్ణుడి గుడి కానీ అన్నీ కట్టుకోవడం జరిగింది. అంగరంగ వైభవంగా ఈరోజు వినాయక చవితి నిమజ్జనాలు ఈరోజు ప్రియాంకంపాలెం గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఆలయ కమిటీ అందరూ కూడా సహకారంతో ప్రియాంకంపాలెం గ్రామ ప్రజలందరూ కూడా సహకారంతో ఈ ఉత్సవాలు నిర్వహించాం. ఈరోజు నిమజ్జనానికి వినాయకుడు సిద్ధంగా ఉన్నారు.